సరుకులు తీసుకొచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, మేము డిమార్ట్ నుంచి సరుకులతో పాటు కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చాను. అవి ఏమైనా మీకు యూజ్ అవుతాయేమో, మీరు కొనుక్కుంటారేమో అని చెప్పేసి వీడియో తీస్తున్నాను, చూడండి. ఇది వచ్చేసి గ్యాస్ బండ్ పక్కన కడిగిన తర్వాత వాటర్ ఉంటే తోయడానికి అని చెప్పేసి తీసుకున్నాను. ఇది 59 రూపీస్, 66 ఉంది కానీ 59కి వచ్చింది. ఇది వచ్చేసి మా నైఫ్ తగ్గట్లేదు, అందుకనే నైఫ్ తీసుకున్నాను. ఇది 69 రూపీస్. అవునా, ఇది ప్లేట్ తీసుకున్నాను నేను, 79 రూపీస్. వెయిట్ వెయిట్ ఆగునా.
నేను
ఇది గాజు బౌల్ వచ్చేసి 149 ఉంది.
ఇది బాగుంది, ఇది బాగుంది.
నానా అది గాజు సీసా. మాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి అన్నీ పోపుకు సంబంధించినవి కానీ ఏదైనా సరే ప్లాస్టిక్ డబ్బాలోనే వేస్తున్నాను. ప్లాస్టిక్ మంచిది కాదు అంటున్నారు, కొంచెమైనా తగ్గిద్దామనే ఉద్దేశంతో నేను అంటే అమౌంట్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు తీసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ రెండు తీసుకున్నాను. ఇది 69 రూపీస్ ఒకటి. నానా ఇది ఒకటి, ఇది వచ్చేసి 99 ఉంది దీని మీద.
ఏమా అమ్మ నాకింది ఇది.
ఇవి గాజు రౌండ్గా ఉంటాయి, మీకు తెలుసు కదా. 99 రూపీస్ ఇది మొత్తం సెట్ వచ్చేసి తీసు.
ఇదిగో మా ఇది తీసు.
అసలు భయమే లేదు నాన్న నీకు. ఇవి పోపు సామాను అలాంటివి వేసుకోవచ్చు వీటిలలో.
మా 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 మా
అలాగే ఇది బౌల్ ఏదైనా కర్రీ ఇలాంటివి చేసినప్పుడు పట్టుకోవడానికి అని చెప్పేసి బౌల్ తీసుకున్నాను.
ఇగో ఇగో చూడు మా మా, నీకొక్కటి నాకు ఒక్కటి.
అరమాకునా ఆగు ఒక్క నిమిషం. సరే నువ్వు వంట చేద్దు, నేను వంట చేస్తాను. ఇది మా ఆయన మిక్చర్ చేస్తూ ఉంటారు కదా, అందుకని నిమ్మకాయలు పిండుకోవడానికి అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇదేంటి, ఇది ఓడనిలా ఇది. ఇవి వచ్చేసి ఇప్పుడు మనం దోశలు అలాంటివి వేసినప్పుడు ప్యాన్ క్లీన్ చేసుకోవడానికి, ఆయిల్ వేసుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నాను. దీని ప్రైస్ 77 రూపీస్. దీని ప్రైస్ ఎంత ఉంది? 99 ఉంది. ఇది స్టీల్ది.
ఇది పిల్లిది.
దీని ప్రైస్ 55 రూపీస్ ఉంది. అంతే. మీకు ఈ ఏమైనా ఐటమ్స్ నచ్చితే తీసుకుంటారని చెప్పేసి వీడియో తీస్తున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
బచ్చి.